ఈ మధ్య కాలంలో పిల్లల నుంచి పెద్దల వరకు తలనొప్పితో ఎక్కువ బాధపడుతూ ఉంటున్నారు. సో అసలే వర్షాకాలం, సో ఈ తలనొప్పి హెర్నియాకి కారణమవుతుందా? అంటే హెర్నియా అంటే ఏంటి, దానికి సర్జరీస్ ఏమైనా ఉంటాయా?
బేసిక్గా హెడేక్కి హెర్నియాకి రిలేషన్ ఏం లేదండి. యూజువల్లీ ఏంటంటే ఎవరైనా సివియర్ కాఫ్ ఉండి, బాగా కంటిన్యూస్ కాఫ్ ఉండి over period of time, hernia అనేది ఏంటంటే బేసిక్గా మజిల్లో డిఫెక్ట్ అండి. మజిల్లో డిఫెక్ట్ వల్ల ఇంటెస్టైన్స్ అనేది బయటకు వస్తాయి. సో అది ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒక్కొక్క రీజన్ వల్ల వస్తుంది. కొంతమంది సడన్గా బరువు లేపటం వల్ల, లేదా కొంతమందికి పుట్టకతోనే కొంచెం ప్రాబ్లం ఉంటుంది, కంజెనిటల్ హెర్నియాస్ అంటాము. కొంతమందికి ఏంటంటే సిజేరియన్ తర్వాత వస్తూ ఉంటాయి ఇన్సిషనల్ హెర్నియాస్, లేదా కొంతమందికి హిస్టరెక్టమీ ఏదైతే ఇదివరకు మనకి ఏంటంటే ఓపెన్ సర్జరీస్ అనేవి ఎక్కువ ఉండేవి. సో వాటి వల్ల మనకి హెర్నియాస్ అనేది ఎక్కువ ఉండేది. సో ఏంటంటే hernias end of the day treatment surgery అనండి, మనకి మెడిసిన్స్ అనేవి ఏం పనిచేయవు. సో హెర్నియాలో ప్రొసీజర్స్ కూడా మనకు ఓపెన్ అనేది ఉంటుంది, లాప్రోస్కోపీ ఉంటుంది, robotic procedures. So patient condition, size బట్టి మనం సర్జరీ అనేది డిసైడ్ చేస్తాం.